హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Charitha's Creative World. ఇవాల్టి మన వీడియోలో గోధుమ పిండితో ఈజీగా చాలా తక్కువ సమయంలో బిస్కెట్స్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ బిస్కెట్స్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ ఇది. పిల్లలకి ఊరికే బయట ఫుడ్ కొనియడమే కాకుండా అప్పుడప్పుడు ఇంట్లో ఇలాంటివి చేసిస్తూ ఉంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇంకా ఈ బిస్కెట్స్ ప్రాసెస్ ఏంటి అనేది చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక మీడియం సైజ్ గిన్నెతో గోధుమ పిండిని తీసుకుంటున్నాను. వన్ కప్పు గోధుమ పిండిని మిక్సింగ్ బౌల్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ వన్ కప్పు గోధుమ పిండికి ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో పావు కప్పు షుగర్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ షుగర్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. వన్ కప్పు గోధుమ పిండికి పావు కప్పు షుగరు. ఇలా మీరు ఎన్ని కప్స్ గోధుమ పిండి తీసుకుంటే అన్ని పావు కప్స్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ కాదండి, షుగర్ని పావు కప్పు షుగర్ని వేశాను. తర్వాత ఇప్పుడు అందులో ఒక టూ స్పూన్స్ రవ్వను వేస్తున్నాను. రవ్వను వేయడం వల్ల బిస్కెట్స్ క్రిస్పీగా వస్తాయి. సో తప్పకుండా రవ్వని యాడ్ చేయండి. ఇప్పుడు ఈ షుగర్ని రవ్వని మిక్సీ పట్టి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా తయారైన షుగర్ పౌడర్ని గోధుమ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడరు, కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. వన్ కప్పు గోధుమ పిండికి ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ నెయ్యిని వేడి చేసి రెడీగా పెట్టుకున్నాను. ముందుగా ఈ షుగర్ని గోధుమ పిండిని కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. అప్పుడే బిస్కెట్స్ అన్నింటికి స్వీట్ పర్సంటేజ్ కరెక్ట్గా వస్తుంది. మనం షుగర్ని గోధుమ పిండిని మిక్స్ చేయకుండా డైరెక్ట్గా వాటర్తో ముద్దను ప్రిపేర్ చేసినట్టయితే కొన్ని బిస్కెట్స్ స్వీట్గా వస్తాయి, కొన్ని బిస్కెట్స్ చప్పగా వస్తాయి.
ఇప్పుడు షుగర్ని గోధుమ పిండిని బాగా కలిపిన తర్వాత అందులో కరిగించి పెట్టుకున్నటువంటి నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యిని వేయడం వల్ల బిస్కెట్స్ చాలా టేస్టీగా వస్తాయి. అలాగే మనం చపాతీలాగా స్ప్రెడ్ చేసి బిస్కెట్స్ని పీట పై నుండి తీసేటప్పుడు ఈజీగా ఊడి వచ్చేస్తాయి. ఇలా నెయ్యిని బాగా కలుపుతూ పిండికి పట్టించాలి. ఇలా పట్టించిన తర్వాత పిండిని ముద్దలా చేస్తే మనకు ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలి. అప్పుడు నెయ్యి సరిపోయిందని అర్థం. ఒకవేళ ఇలా ముద్దలా పిండి ఫామ్ అవ్వట్లేదు అంటే మరికొంచెం నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెను కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నెయ్యి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని వాటర్ని చల్లుతూ పిండిని ముద్దలాగా తయారు చేసుకోవాలి. మనం కొన్ని నీళ్ళని చల్లగానే మా పిండిలో షుగర్ పౌడర్ ఉంటుంది కాబట్టి ముద్ద ఈజీగా ఫామ్ అవుతుంది. కాబట్టి వాటర్ చల్లేటప్పుడు చూసుకుంటూ నిదానంగా చల్లుకొని పిండిని ముద్దలాగా తయారు చేసుకోవాలి. ముద్ద మెత్తగా అయ్యిందంటే బిస్కెట్స్ షేప్ సరిగా రాదండి. అందుకని చూసుకొని వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా పిండి ముద్దను స్మూత్గా తయారు చేసిన తర్వాత ఇలా మనం నొక్కి చూస్తే పక్కన క్రాక్స్ రాకూడదు. అప్పుడు పిండి ముద్ద బాగా ప్రిపేర్ అయిందని అర్థం. ఇప్పుడు ఆ ముద్ద పైన క్యాప్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టాలి. టెన్ మినిట్స్ తర్వాత క్యాప్ తీసి పిండి ముద్దను మళ్ళీ ఒకసారి మెదుపుకోవాలి. ఒకవేళ వాటర్ ఏమన్నా అవసరమైతే కొన్ని డ్రాప్స్ వాటర్ని వేసి పిండి ముద్దను బాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండి ముద్దని రెండు భాగాలుగా విడదీస్తున్నాను. ఇప్పుడు ఒక భాగాన్ని ఇలా రౌండ్ ముద్దలాగా చేసి ఇప్పుడు మనం చపాతీ ఎలా స్ప్రెడ్ చేస్తామో పీట పైన పెట్టి అలాగే చపాతీ కర్రతో చపాతీలాగా స్ప్రెడ్ చేయాలి. కాకపోతే చపాతీ కన్నా మందంగా ఉండాలి. మనం ఇలా పిండిని స్ప్రెడ్ చేస్తున్నప్పుడు సైడ్స్ పగలట్లేదు అంటే నూనె మనం వేసిన నెయ్యి సరిపోయిందని అర్థం అండ్ పిండి బాగా నానిందని అర్థం.
నెయ్యి సరిపోకపోయినా, పిండి నానకపోయినా మనం చపాతీ స్ప్రెడ్ చేసినప్పుడు సైడ్స్కి పగుళ్ళు అనేవి వస్తాయి. అప్పుడు బిస్కెట్స్ మెత్త మెత్తగా ఉంటాయి. ఇలా చపాతీలాగా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక నైఫ్ తీసుకొని లైనింగ్స్ పెట్టుకొని నేను స్క్వేర్ షేప్ బిస్కెట్స్ని చేస్తున్నాను. మీరు మీకు నచ్చిన విధంగా బిస్కెట్స్ని చేసుకోవచ్చు. రౌండ్ బిస్కెట్స్ కానీ స్క్వేర్ బిస్కెట్స్ కానీ ఎలాంటి షేప్ అయినా మనకు నచ్చిన షేప్స్ని చేసుకోవచ్చు. ఇలా రౌండ్ చపాతీ పైన లైనింగ్స్ చేయడం వల్ల మనకు వేస్టేజ్ అనేది తక్కువగా వెళ్తుంది. ఇక్కడ ఇంకో టిప్పు, టైం సేవ్ అవుతుంది. ఇలా షేప్ అవుట్ బిస్కెట్ పిండి చాలా తక్కువ మొత్తంలో బయటకు వస్తుంది. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. చూసారా, చాలా తక్కువ మొత్తంలో వేస్టేజ్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని ఒకటొకటిగా తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా బిస్కెట్స్ని మనం ఫింగర్తో ప్రెస్ చేసి చూస్తే చపాతీ కన్నా మందంగా ఉండాలి. మనం పిండి చల్లి బిస్ చపాతీ చేయకపోయినా బిస్కెట్ ఈజీగా ఊడొచ్చేస్తుంది, ఎందుకంటే మనం పిండిలో నెయ్యి వేసాం కాబట్టి. అలాగే పిండినంతటిని కూడా ఇలా షేప్స్ కట్ చేసుకొని అన్నింటినీ తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టాలి. ఒకదానిపైన ఒకటి వేసినా కూడా ఏమీ అతుక్కోవండి, టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. తర్వాత ఒక తేలితవ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి అది లైట్గా వేడైన తర్వాత మాత్రమే బిస్కెట్స్ను వేసుకోవాలి. ఎక్కువగా ఆయిల్ని వేడి చేయొద్దండి. ఆయిల్ ఎక్కువగా వేడైనట్లయితే బిస్కెట్స్ వేయగానే రంగు మారిపోతాయి, కానీ లోపల మొత్తం పిండి పిండిగా వస్తుంది. అందుకే ఆయిల్ని తక్కువగా వేడి చేసి బిస్కెట్స్ని ఒకటొకటిగా యాడ్ చేస్తున్నాను ఇక్కడ నేను.
ఇలా బిస్కెట్స్ వాటంతటవి గోలి పైకి వచ్చిన తర్వాత మాత్రమే మనం బిస్కెట్స్ని రెండో వైపుకి తిప్పుకోవాలి. బిస్కెట్స్ను వేసిన వెంటనే వాటిని టచ్ చేయకూడదు. ముందుకి వెనుకకి ఒకసారి గోలిచ్చిన తర్వాత అప్పుడు బిస్కెట్స్ని వెంట వెంట ఫ్లిప్ చేస్తూ గోలించుకోవాలి. ఇలా వెంట వెంట ఫ్లిప్ చేస్తూ గోలించడం వల్ల బిస్కెట్స్ ముందుకి వెనుకకి ఈవెన్గా గోలిపోతాయి. ఇలా ఎక్కడైనా మనకు ఒకటి రెండు ఎక్కువగా గోలినాయి అనుకుంటే వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. బిస్కెట్స్ లైట్ బ్రౌన్ రంగులో ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టాలి. ఎందుకంటే బిస్కెట్స్ తీసిన తర్వాత ఇంకొంచెం కలర్ మారుతాయి. మనం ఆయిల్లోనే ఎక్కువగా గోలిచ్చామంటే అవి పక్కన పెట్టిన తర్వాత మాడిపోయిన రంగు వస్తుంది. అందుకని లైట్ బ్రౌన్ రంగులో ఉన్నప్పుడు తీసి పక్కన పెట్టాలి. చూసారా ఇక్కడ బిస్కెట్స్ ఎంత బాగా ఉబ్బి గోలాయో, చాలా బాగా పొంగాయి. ఇక్కడ మీకు రెండోసారి కూడా చూపిస్తున్నానండి. ఇందాక ఒకటొకటి వేశాను కదా, ఇప్పుడు కొన్ని కొన్నింటిని తీసివేస్తున్నాను. కొన్ని కొన్ని తీసివేసినా కూడా బిస్కెట్స్ అనేవి అతుక్కోవు, భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇలా బిస్కెట్స్ వాటంతటవి గోలి ఒకటొకటిగా సపరేట్ అయిపోతాయి. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత మాత్రమే మనం బిస్కెట్స్ని ఇంకోవైపు తిప్పుకొని గోలించుకోవాలి. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి. నేను ఇక్కడ తేల్తావా, లోతు తేల్తావా తీసుకున్నాను. దీన్ని గోలిచ్చేదాన్ని మేము తేల్తావా అంటామండి, కొందరు దీన్ని కడాయి అని కూడా అంటారు. నేను లోతైన తేల్తావని తీసుకున్నాను. ఇలా లోతైన తేల్తావని తీసుకోవడం వల్ల తక్కువ ఆయిల్లో మనం బిస్కెట్స్ని ఫ్రై చేసుకోవచ్చు. ప్లస్ ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది, మైనస్ ఏంటంటే టైం ఎక్కువగా పడుతుంది. అంటే మనం బిస్కెట్స్ని పెద్ద మొత్తంలో ఒకేసారి గోలించలేము, కొన్ని కొన్ని వేస్తూ గోలించుకోవాల్సి వస్తుంది. ఒకవేళ మీకు పెద్ద మొత్తంలో బిస్కెట్స్ని గోలించుకోవాలి అనుకుంటే వెడల్పైన తేల్తావని తీసుకోండి. అప్పుడు ఎక్కువ బిస్కెట్స్ను వేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ లోపల మనం ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇంకో టిప్ అండి, మనము వేడి వేడి బిస్కెట్స్ని తీసి చల్లారిపోయిన బిస్కెట్స్ పైన వేయొద్దు. అలా వేడి బిస్కెట్స్ చల్లారిపోయిన బిస్కెట్స్ పైన వేయడం వల్ల అవి చల్లబడిన బిస్కెట్లు మళ్ళీ మెత్తబడిపోయి బిస్కెట్స్ మెత్తగా వస్తాయి. కాబట్టి వేడి బిస్కెట్లలో నుండి వేడిపోయిన తర్వాత మాత్రమే ఈ గ్రూప్లోకి వాటిని యాడ్ చేసుకోవాలి. చూసారా ఫింగర్స్ పైన ఎంత బాగా బ్రేక్ అవుతున్నాయో బిస్కెట్స్. ఇలా తయారు చేసిన బిస్కెట్స్ని ఇలా ఒక గాజు జార్లోకి స్టోర్ చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకైనా యూస్ చేసుకోవచ్చు. టేస్ట్ ఏం చేంజ్ అవ్వదండి. తప్పకుండా ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కూడా ఇవ్వండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.